దలి రన్గు దేశారాగాలకు దేశ భక్తులారా రండి తెలుగు దేశ కార్యకర్తలగాలకు వెనుదీయని దేశ భక్తులారా నందమూరి ఆశయ రథ సారథ్యం మీ కలి అండి తెలుగు దేశ కార్యకర్తల పార్టీకే అంకితమై పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు మారు గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో వెలిగారు ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు శక్తికి కోతి రెట్లు మీ శమ శక్తి అజల కుచే కూర్చనుంది సుఖము శాంతి హుయ భూరిసా అచ్చ ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలి రా అని పిలిపించారు అది ఒక ప్రపంచనం ఒక ఉద్యమ స్ఫూర్తి ఇచ్చారు ఈరోజు నేను మీ అందరి సహకారం అడుగుతున్నాను